హాయ్ అండి, kitchen appliances unboxing. Glass lid, glass lid, tea పెట్టుకోవటానికి కెడిల్, ఫ్రై ప్యాన్.
ఇది ఫ్రై ప్యాన్.
ఇది fry pan, lid,
curry చేసి
కర్రీ చేసుకునే బౌల్, టీ పెట్టుకోవడానికి కెడిల్, ఫ్రై ప్యాన్, కర్రీ చేసుకునే బౌల్. అండి, 3 in 1 vacuum cleaner home and car. చూడండి, ఇది ల్యాప్టాప్స్ కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఉపయోగించుకోవచ్చు. దీనికి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ట్రై చేయండి. హాయ్ అండి, క్లాత్ ఆర్గనైజర్. చాలామంది బట్టలు పెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు షెల్ఫ్స్లల్లా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పైన మూతలాగా ఇచ్చారు, బాగుంది, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వీలైతే మీరు ట్రై చేయండి. చాలా స్పేషియస్గా కూడా ఉంది. వీలైతే మీరు ట్రై చేయండి. ఆమ్లెట్ బ్లెండర్ చాలా బాగుంది. ఇది ఎలా యూస్ చేయాలంటే, ఈ పైన వాటర్తో క్లీన్ చేయకూడదు, ఈ కింద పార్ట్ వరకే మనం వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇది బ్యాటరీ పెట్టుకొని యూస్ చేసుకోవాలి.
చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, మీరు ట్రై చేయండి. బ్యాటరీస్ వేసి పైనుంచి బటన్ నొక్కుకొని యూస్ చేయాలి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు ట్రై చేయండి. ఇంట్లో తీసుకున్న items: fry pan, curry bowl, kettle, glass. Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.